హాయ్ హలో అండి, అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇవాళ 10:30 to 1:30 vlog అయితే నేను షేర్ చేస్తున్నా అండి. నేను ఇవాళ అయితే ఇంట్లో 11కి పూజ చేసేసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర బాబా టెంపుల్ ఉంది రమ్మంటే వెళ్ళానండి. చాలా బాగుంది టెంపుల్ అయితే, అంటే ఇంకా కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది, ఎక్కువ జనాలు అయితే లేరు, నార్మల్ ఉన్నారు. ఇవాళ అక్కడ ప్రతి మంత్ లాస్ట్ థర్స్డే రోజు భోజనాలు అయితే పెడతారటండి. టెంపుల్కి అయితే వెళ్ళాను, చాలా బాగుంది. అన్నీ మనం మంచిగా చేసుకోవచ్చు, పూజ కానీ హారతి ఇవ్వడం కానీ మనం ఓన్గా కూడా చేయొచ్చు, అక్కడ ఎవరు ఏమన్నారు. ఇక ఇగోండి టెంపుల్ అయితే ఇలా ఉంది. ఇగోండి లంచ్కి లైన్ ఇది. ఇగోండి కేసరి పెట్టారు, నెక్స్ట్ పులిహోర పెట్టారు. కేసరి అయితే చాలా టేస్టీగా ఉందండి. మనం ఇంట్లో ఎన్ని వేసి చేసినా టేస్ట్ అయితే రాదు కదండి. ఇగోండి పులిహోర, పులిహోర కూడా పులుపు మంచిగా పట్టిందండి, చాలా బాగుంది టేస్ట్ పులిహోర. ఇంతే పెట్టాలనేం రిస్ట్రిక్షన్ అయితే ఏం లేదండి, మనం అడిగినా మళ్ళీ పెడుతున్నారు. అదైతే వైట్ రైస్. ఇగోండి ఇదైతే పుదీనా చట్నీ, ఇది ఆలు వంకాయ మసాలా కర్రీ అది. ఇగోండి ఇలా లేడీస్కి అయితే లోపల ఇలా హాల్లో కూర్చొని తినచ్చు, జెంట్స్ అయితే రైట్ సైడ్ గార్డెన్ ఉంది, అందులో వెళ్ళొచ్చు. నేనైతే ఈ శారీ అయితే కట్టుకున్నా అండి టెంపుల్కి. నార్మల్ శారీనే అండి, డైలీ వేర్ శారీనే. ఈ శారీ తీసుకుని 5 ఇయర్స్ అయిపోయింది. ఇగోండి ఇయర్ రింగ్స్ అయితే పేరప్ చేశాను. ఈ ఇయర్ రింగ్స్ నేను చెప్పా కదండి మార్కెట్లోనే తీసుకుంటా నేను ఎక్కువ, నార్మల్గా యూజ్ చేయడానికి 60 రూపీస్ అవి. ఇగోండి బ్లౌజ్కి అయితే ఇలా చిన్న ఫ్రిల్స్ పెట్టి 5 ఇయర్స్ అవుతుందిలేండి ఈ బ్లౌజ్ కూడా కుట్టుకొని. ఊరికే అలా షేర్ చేశాను ఎలా ఉందా అనేసి. ఓకే అండి, thank you, bye. Sari అయితే మీకు షేర్ చేశాను. సింపుల్గానే రెడీ అయ్యి వెళ్తా అండి, ఎక్కువ హెవీగా రెడీ అయితే వెళ్ళను నేను బాబా టెంపుల్కి. ఇగోండి నేనైతే ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ప్రతి థర్స్డే ఇలానే చేసుకుంటా అండి. ఇక టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. మీకైతే ఒక్క రిక్వెస్ట్ అడుగుతున్నా అండి, నేను వీడియోస్ చేయాలి అంటే కొంచెం మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క చిన్న కామెంట్ చేసినా కూడా మాకు ఎంతో బూస్టింగ్ లాగా అనిపిస్తుందండి. ప్లీజ్ దయచేసి ఒక్క లైక్ చేయండి, షేర్ మీరు చేయాలనుకుంటే చేయండి, లేకపోతే లేదు. ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఓకే అండి, thank you, bye.